మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి, ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను లలితంబ. దక్షుని ఎంట జనియించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంకు చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిందరును శిరసు.
హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీంకారీ హ్రీమతి ఉద్యాయేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన. ఒడిబియ్యం లలితాదేవికి. రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళా దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సత్యప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగి పార్వతీ పద్మరాగ సమప్రభ పంచపేశ సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి జ్ఞాన రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి సమర్థి తైజసాత్మిక సుప్త ప్రాగ్రాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టి.
అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. శ్రీ లలితాదేవి మందిరం అండి. ఇది లలితాదేవి ఆలయము. ఇది మీరాపూర్లో ఉంటుందండి. ప్రయాగరాజ్లో మీరాపూర్లో ఉంటుంది. ప్రయాగ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి. ఆటోలలో వెళ్తే మనకి మందిరం వస్తుంది. చాలా మహిమగల మందిరం అండి. అమ్మవారు మా గురువు గారు ఎప్పుడూ ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారండి. ప్రతి కార్తీక మాసంలో మా గురువు గారైన శ్రీ మల్లికార్జున శర్మ గారు కాశీయాత్ర తీస్తారండి. దాదాపు 100 మంది ఉంటామండి. లేడీస్, కపుల్స్ అలా వస్తారండి. పిల్లలు కూడా వస్తారు. ఎవరైనా రావచ్చండి. అలా కాశీలో 9 రోజుల నిద్ర తర్వాత ఒకరోజు బ్రాహ్మణ సమారాధన ఉంటుందండి. బ్రాహ్మణ సమారాధన అయిన తర్వాత సన్యాసులకు కూడా భోజనం ఏర్పాటు చేస్తారండి.
ఆ తర్వాత ఒకరోజు ప్రయాగరాజ్లో ఉంటామండి. మరునాడు గయాలో ఉంటామండి. తర్వాత గయాలో ఉన్న తర్వాత మళ్ళీ రిటర్న్ కాశీకి వెళ్ళి కాశీ నుంచి ఎవరి స్థలాలకు వాళ్ళు వెళ్ళిపోతారండి. ఇంకా ఇలా మా యాత్ర సాగుతుందండి. గురువుగారు ఇలా ప్రయాగరాజ్లో లలితమ్మ ఉంటుందండి. లలితాదేవి ఆలయము, మందిరము. ఎప్పుడు ప్రతి సంవత్సరము అలా ఓడిబియ్యం పోస్తారటండి. మేమైతే 2 ఇయర్స్ నుంచి వెళ్తున్నాము. ఇలా గురువు గారితో యాత్ర అనేది చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనము వెళ్తే అలా స్వామి దర్శనము, కాశీలో వారణాసిలో విశ్వనాథుడి దర్శనము అవి చూసుకొని మళ్ళీ రిటర్న్ వస్తామండి. అక్కడ ఏమేమి ఉంటాయి క్షేత్రాలు అనేవి గురువులతో వెళ్తేనే తెలుస్తుందండి మనకి. అమ్మవారికి ఓడిబియ్యము సమర్పించుకున్నామండి అందరం కలిసి. గురువు గారు అందరితో పోయించారండి. అమ్మవారికి వస్త్రాలు పెట్టి ఓడిబియ్యం అయితే సమర్పించుకున్నాము. ఇప్పుడు మంగళహారతి ఇస్తున్నారండి. అమ్మవారికి మంగళహారతి అయితే పాడుతున్నామండి అందరం కలిసి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.